అదిగో చూడు పుత్ర, ఆమ్ల వృక్షం.
అమ్మా, అదిగో చూడండి ఆమ్ల ఫలాలు. మీకు ఆ ఫలాలు ఇష్టం కదా, నేను ఇప్పుడే తీసుకొస్తాను.
పుత్ర ఆగు, నీకే చెప్పేది.
అదిగో అక్కడ, ఇదిగో.
పుత్రా, పుత్రా, నీకేమీ కాలేదుగా?
ఆమ్ల ఫలాలు తీసుకోండమ్మా.
ప్రభు, మహాదేవుణ్ణి వెనక్కి తీసుకుని వస్తాం మేము. అవును, తీసుకుని వస్తాము.
అవును, తీసుకొస్తాం.
మహాదేవుడు అతని ఉదరంలో ఉన్నంత వరకు యుద్ధంలో గజాసురుణ్ణి ఎవ్వరూ ఓడించలేరు. కనుక అతనితో యుద్ధం చేయడం వల్ల ఏమీ లాభం లేదు.
ఇది లాభ నష్టాల గురించి ఆలోచించే సమయం కాదు ప్రభు. అందుకే వెంటనే అక్కడికి వెళ్ళి ఆ గజాసురుడితో యుద్ధం చేసి మా మహాదేవుని అతని బారి నుండి విముక్తి కలిగిస్తాము.
విష్ణుమూర్తి మాటలు అర్థం కాలేదా? ఇప్పుడు ఆ గజాసురుణ్ణి ఎవరూ ఓడించలేరు నంది.
ఆ గజాసురుడితో యుద్ధం చేయకుండా ఎలా విడిపించగలం మనం? ఆయన సభలోకి వెళ్ళి ఆయన ముందు నాట్యం చేద్దామా? ఆయనకి చేతులు జోడించి దయచేసి తమరి ఉదరం నుండి మహాదేవుని విడిపించమని వేడుకుందామా? ప్రభు, తమరే చెప్పండి ప్రభు, ఏం చెయ్యాలి?
నాట్యమే.
నాట్యమా? మహారాజు గజాసురుడికే మహారాజు గజాసురుడికే.
జై! జై!
నువ్వు త్రిలోకాధిపతివి కాలేవు గజాసుర. బలంతో కాదు, మోసంతో గెలిచావు మా దేవతల మీద నువ్వు.
అవునా? కఠోర తపస్సు నీకు మోసంలా కనిపిస్తుందా సూర్యదేవా? తపస్సు చేశాను నేను, కఠోర తపస్సు. అందులో నేను చేసిన మోసమేముంది? ఆ భగవంతుడు ఏమాత్రం ఆలోచించకుండా, వివేచించకుండా ఏ భక్తుడికైనా వరమిస్తే నా తప్ప?
గజాసురా!
చాలు చాలు, మీ విలాపాలు ఇంకా వినదలుచుకోలేదు దేవతలారా.
అయినా ఇది ఆనందించాల్సిన సమయం. <laughs> నా మనో ఉల్లాసం కోసం ఏర్పాట్లు చెయ్యండి, చెయ్యండి.
మహారాజు గజాసురుడికే జై!
<laughs>
మహారాజు గజాసురుడికే జై!
అధర్మం ఇచ్చే ఆనందం అధిక సమయం ఉండబోదు గజాసుర. నీ ఆనందోత్సాహాల్లోనే నీ అంతానికి తగిన ఉపాయం ఉంది.
మా సోదరుడైన శ్రీహరి త్వరలోనే మా స్వామిని విడిపించుకుని తీసుకొస్తారనే నమ్మకం నాకుంది.
మాతృత్వపు వాత్సల్యం పొంగుతుంది నీలో.
అవును, నీ ముఖంలో మెరుపే చెబుతోందా విషయం. ఈ సందర్భంగా మనం ఒక ఉత్సవం ఏర్పాటు చేయాల్సిందే.
దానికి మనం అందరికీ ఆహ్వానం పంపించాలి.
అవును, ఇది చాలా మంచి ఆలోచన. దేవతలందరూ వచ్చి మా పుత్రుణ్ణి ఆశీర్వదిస్తారు.
చాలా పెద్ద ఎత్తున ఉత్సవం జరిపిద్దాం.
అవును, ఉత్సవాల్లో అందరూ ఉత్సాహంతో పొంగిపోవాలి.
విందులోకి ఏం పదార్థాలు చేయమంటావు?
ఎవరేం చేయాలో నువ్వే చెప్పు.
చెప్పు. అరే, అవన్నీ తర్వాత. ముందు దేవతలందరికీ ఆహ్వానాలు పంపించనివ్వండి.
అమ్మా, నన్ను ఎవరైనా కలవడానికి వస్తున్నారా?
అవును పుత్ర, మా స్నేహితురాళ్ళందరూ వస్తున్నారు. వారంతా మన శుభం కోరేవారు. వారందరూ వచ్చి నీకు తమ ఆశీస్సులిస్తారు. వారి అద్భుత శక్తుల్ని కూడా నీకు బహుమతిగా ఇస్తారు. మా పుత్రుడిపై వక్రదృష్టి పడేలా చేయడం ఎవ్వరి వల్ల కాదు.
స్వామి శనిదేవా, తమరి దృష్టి విధ్వంసకరమైనది. ఎంతటి పర్వతాన్నైనా క్షణంలో బూడిద చేయగలదు ప్రభు. పెద్ద పెద్ద బండల్ని పగలగొట్టేస్తుంది. మీ దృష్టి ఎవరి మీద పడితే వారి అదృష్టాన్ని హరించి సర్వనాశనం చేసేస్తుంది. చూశారుగా ఆ దర్పణం? అది కేవలం అద్దం మాత్రమే. అయినా తమరి దృష్టి దుష్ప్రభావాన్ని తప్పించుకోలేకపోయింది.
దేవి, అది
వద్దులేండి, మీరు రాకండి. ఎలాగూ నా అలంకరణ కూడా పూర్తయింది. నేను పార్వతీదేవి భవనానికి వెళుతున్నాను, తన దివ్యపుత్రునిని చూడడానికి.
దివ్యపుత్రుడా? ఎవరా దివ్యపుత్రుడు?
మన పార్వతీమాత పుత్రుడు ఇంకెవరు? దేవతలంతా వస్తారక్కడికి. ఎవరు చూసినా తన దివ్యత్వం గురించే చర్చించుకుంటున్నారు.
అందరూ చర్చించుకుంటున్నారా? మరి నాకెవరూ ఏదీ చెప్పలేదెందుకు? నేను ఆ దివ్య బాలుణ్ణి చూడకుండా ఎలా ఉండగలను దేవి? ఉండు, నేను సిద్ధమై వస్తాను.
వద్దు, ఎంత మాత్రం వద్దు. రావాలనే ఆలోచనే మనసులోకి రానివ్వకండి. తమరికున్న శాపాన్ని గుర్తు చేయమంటారా ఏమిటి?
ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః.
స్వామి,
ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః.
స్వామి శనీశ్వర,
ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః.
స్వామి,
ఓం శ్రీ విష్ణవే నమః.
నేను మీ ధర్మపత్నిని ప్రభు. తమరి చూపు ఎప్పుడూ నా మీద ఎందుకు పడదు?
ఓం శ్రీ విష్ణవే నమః.
ఎంతసేపు ఇలా తమరు ధ్యానంలో మునిగిపోయింటారు? తమరి భార్యను నేను ఎప్పటినుంచి ఎదురు చూస్తున్నాను. తమరు నాతో కొంత సమయం గడుపుతారని ఎదురు చూస్తున్నాను ప్రభు.
ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః.
తమరి ధర్మపత్నిని నేను, సౌందర్యవతిని కూడా ఇంతసేపు ఉపేక్షిస్తారా? ఇంత అవమానిస్తారా? నన్ను పట్టించుకోకుండా నన్నింత చులకనగా చూస్తారా? అయితే సరే, నన్ను లెక్క చేయనందుకు ఫలితంగా తమరికి శాపం ఇస్తున్నాను. నా మీద తప్ప మీ దృష్టి ఇంకెవరి మీద పడినప్పటికీ వారి జీవితం దురదృష్టం, దౌర్భాగ్యం పాలై సర్వనాశనం అయిపోతుంది. స్వామి, నా మాట వినండి. మీరిలాంటిదేమీ చేయకండి. పార్వతీదేవి పుత్రుడికి ఎలాంటి ఆపద కలగనివ్వకుండా చూడండి. తమరి దృష్టి నుండి తనని దూరంగా ఉండనివ్వండి.
అలాగే దేవి.
ఎక్కడ దాచావమ్మా నీ పుత్రుణ్ణి?
ఎక్కడ
ఎక్కడ దాచావు చెప్పు.
వదిన పార్వతీదేవి, ఎక్కడ దాచావమ్మా నీ ముద్దుల పుత్రుణ్ణి?
నేనెక్కడ దాచాను సరస్వతి?
ఎక్కడ దాచావమ్మా నీ పుత్రుణ్ణి? ఎక్కడ దాచావు చెప్పు.
అమ్మా!
దేవి పార్వతి, మీ పుత్రుడు మేం ఊహించిన దానికంటే చాలా అందంగా ఉన్నాడు.
మైమరపింపజేసే సుందర దరహాసం అది నాలుగు దిశలని ప్రకాశవంతం చేస్తుంది.
ఇతన్ని నేత్రాలు అచ్చు మీలాగే ఉన్నాయి పార్వతీదేవి.
లేదు, నా దృష్టితో చూస్తే మాత్రం ఆ కళ్ళు తండ్రి గారివి. చిలాకితనం, వెన్నెల కురిసే నవ్వులు మాత్రం అచ్చం నీవే పార్వతి.
కాని నిజానికి ఈ కుమారుడు తన తల్లి పార్వతీదేవి ప్రతిరూపమే.
అవును, అచ్చు పార్వతీదేవిలాగే ఉన్నాడు. అచ్చు పార్వతీదేవిలాగే ఉన్నాడు.
ఇంకా చాలా ఆపండి. ఈ బాలుణ్ణి ఇంతగా పొగడ్డం మంచిది కాదు. ఈ బాలుణ్ణి ఇంతగా మెచ్చుకుంటే ఎవరి వక్రదృష్టైనా తన మీద పడవచ్చు.
కాలం కాదు మన వశం, నాకు లేదు ఏ పాశం. లోక కళ్యాణార్థమై ఏమైనా చేస్తాను. శనిదేవుని వక్రదృష్టి ఆ బాలుడి మీద పడాలి, పడేలా నేనే చెయ్యాలి. నారాయణ నారాయణ. అయ్యయ్యయ్యయ్యో శనిదేవా, నాకే దడపుడుతోంది. ఇదెక్కడి అనర్థం శని మహాదేవా? తమకు చూడాలనిపిస్తే నన్నే ఎందుకు చూస్తున్నారు? అక్కడ కైలాసంలోని అద్భుత బాలుణ్ణి చూడండి. అక్కడ
అద్భుత బాలుడా?
ఆ,
ఎవరా బాలుడు దేవర్షి?
అంటే మీకు ఈ విషయం తెలియదా? ఎంత ఆశ్చర్యం! నారాయణ నారాయణ. నేను వెళ్తుంటే కైలాసం నా దారికి అడ్డం వచ్చింది. పార్వతీమాత అద్భుత పుత్రుడి దర్శనం లభించింది. ఆహాహా, ఏమి సౌందర్యం, ఏమి సౌజన్యం! అతని దివ్యత్వాన్ని వర్ణించడానికి నా మాటలు సరిపోవు ప్రభు. అతడి కలువ కన్నులు, దివ్య దరహాసం, మధుర స్వరం, అందం. ఎంత అందమంటే అందమనే మాటే చిన్నబోతోంది. కానీ
కానీ ఏమైంది దేవర్షి? మీరెందుకు తటపటాయిస్తున్నారు?
నాకే అనుమానంగా ఉంది. బాలుడు ఎవరికంటే గొప్ప? మహాదేవుడి కంటేనా, పార్వతీమాత కంటేనా, లేక ఇద్దరి కంటేనా? ప్రభు, తమరి ఉద్దేశమేమిటి? దయచేసి క్షమించండి. తమరా బాలుణ్ణి చూస్తే కదా దేవలోకంలో అందరూ ఆనందాన్ని పొందుతున్నారు అతన్ని చూసి. కాని తమరు మాత్రమే మిగిలిపోయారు అతన్ని చూడకుండా. నారాయణ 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 నారాయణ.
శనిదేవా, ఒక సలహా ఇవ్వనా? తమరు కూడా వెళ్ళి ఓసారి చూసి రావచ్చు కదా.
ఇవే మాటలు దేవర్షి. నేను నా వక్రదృష్టితో కైలాసానికి వెళ్ళమంటారా?
లేదు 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 లేదు, ఎంతోసేపు చూడాల్సిన పనే ఉంది చెప్పండి శనిదేవా. ఒక్క క్షణం అలా చూసి ఇలా రావడమే కదా. ఇలా చూసి వెంటనే మార్చేయండి దృష్టి. ఆ మాత్రానికే కళ్ళు తిరిగి పడదు సృష్టి. నారాయణ నారాయణ.
అవును, అదే మంచి పని. ఆ బాలుడిపై ఇలా దృష్టి పడగానే అలా నా దృష్టిని తిప్పేసుకుంటాను. వాయసమా, ప్రియ వాహనమా, వెంటనే రా ఇక్కడికి. వెంటనే వేగంగా నన్ను కైలాసానికి తీసుకెళ్ళు. నేను పార్వతీదేవి పుత్రుణ్ణి క్షణదర్శనం కోసమై పరితపిస్తున్నాను.
శనిదేవుని భార్య చెప్పింది సమంజసమే. మా పుత్రుడిపై ఎవరి వక్రదృష్టి పడకూడదు. ఈ దేవతలందరూ నీకు ఆశీస్సులను అందజేస్తారు పుత్రా. వాటి ఫలితంగా నీకు ఎటువంటి అరిష్టము వాటిల్లదు. <laughs> ఇటు చూడండి, ఈ కాటుక బొట్టు వల్ల మా పుత్రుడిపై ఎవరి వక్రదృష్టి పడదు. ఇంకా
నేను అనవసరంగా భయపడుతున్నాను, కాని నా స్వామి ఇక్కడికి వచ్చి శివపుత్రుని చూసే తప్పు ఎప్పుడూ చెయ్యరు.
దేవి పార్వతి, తమరి ఆశీస్సులు మీ పుత్రుడిపై ఎల్లప్పుడూ ఉంటాయి. మాకు కూడా మీ పుత్రుణ్ణి ఆశీర్వదించే అవకాశం ఇవ్వు దేవి. రా పుత్రా, ఇలా రా. నీ భవిష్యత్తుని ధనధాన్యాలతో సంపన్నం చేస్తాను కుమారా.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करि सर्वदुःखहरे हरे महालक्ष्मी नमोऽस्तु ते।
నువ్వే చూసావు కదా పుత్రా, రా నా దగ్గరికి.
మా అమ్మగారి ఒడిలో కూర్చుంటే కలిగే సంతోషం గొప్పది. కనుక నాకు ధనధాన్యాల పట్ల కోరిక ఎక్కడుంటుంది?
పార్వతీదేవి ధన్యురాలు, అద్భుతమైన బాలకుడితడు. తనకు ఎలాంటి కోరికలు లేవు.
పార్వతీదేవి కుమారుణ్ణి చూడాలనే కోరిక నాలో క్షణక్షణం పెరిగిపోతోంది.
పుత్రా, నా దగ్గరికి రా. నేను సృష్టిలోని సమస్త జ్ఞానాన్ని ఇస్తాను, రా.
వద్దు మాత, నాకు కావాల్సిన జ్ఞానమంతా నాకు మా అమ్మే ఇవ్వగలదు. అంతకు మించిన జ్ఞానం నాకు అవసరమేముంది?
ఇతనికి తన తల్లే సర్వోత్తమ జ్ఞాననిధి. తనని మెప్పించడం సులభం కాదు. ఇంత అద్భుతమైన బాలుడిపై వక్రదృష్టి ప్రభావం పడబోతుంది.
ఓ బాలక, నేను వస్తున్నాను రెప్పపాటు దర్శనం కోసం.
నేను దేవరాజు ఇంద్రుడి భార్యను శచి. నా దగ్గరికి రా పుత్రా. నేను నిన్నీ ప్రపంచంలోనే అందమైన బాలుడుగా మార్చేస్తాను.
మా అమ్మ కళ్ళల్లోకి చూడండి, నేను అందరికంటే అందమైన బాలుణ్ణి. మరి నాకు ఇంతకు మించిన అందంతో పని ఏముంది?
ఎంత అందమైన రూపమో అంతే తీయగా మాటలున్నాయి. ఈ పార్వతీపుత్రుడు ధన్యుడు. తనకన్ని శుభాలే జరగాలి, అశుభాలు తనని తాకను కూడా తాకూడదు.
అందరూ నిన్ను చూసి ఆనందిస్తున్నారు. ఆ ఆనందాన్ని నేనెందుకు పంచుకోకూడదు?
పుత్రా, నిన్ను మా స్వామి దగ్గరికి తీసుకెళ్ళమంటావా? అటువైపు చూడు, ఆకాశంలో ఉంటాడు మా చంద్రదేవుడు. ఆయన దృష్టితో నువ్వు సమస్త లోకాలను చూడగలుగుతావు.
నాకు మా అమ్మే లోకమైనప్పుడు నేను అన్నేసి లోకాల్ని చూసి చేసేదేముంది?
తల్లి పట్ల అపారమైన ప్రేమ విశ్వాసాలున్న ఈ బాలుడికి తల్లి బిడ్డలు సంతోషంగా ఉండాలి. ఎవరి వక్రదృష్టి పడకూడదు బాలుడి మీద.
ఇలా పడగానే నా దృష్టిని తప్పించేస్తాను ఆ బాలుడి మీద నుండి. అప్పుడు నా వక్రదృష్టి తన మీద పడదు.
నా దగ్గరకు రా పుత్రా, నిన్ను ప్రత్యేకంగా ఆశీర్వదిస్తాను. అప్పుడు ఎంతటి వారి వక్రదృష్టైనా నీ మీద ప్రభావం చూపించదు.
ఆశీర్వాదానికి ధన్యవాదాలు. కానీ నాపై ఎవరి చెడు ప్రభావమైనా ఎలా పడుతుంది?
ఒక్క రెప్పపాటు దర్శనం చేసుకుంటానా దివ్యబాలుణ్ణి.
అయినా మా అమ్మ నన్నెప్పుడూ రక్షిస్తుంటుంది. నేను తన నీడలోనే ఉంటాను కదా, తనని కూడా రక్షిస్తాను నేను.
సరిగ్గా చెప్పావు కుమారా. నేను నిన్ను ఎప్పుడూ నా ఒడిలో సురక్షితంగా ఉంచుకుంటాను.
ఆపండి.